Hi friends, welcome to my channel. ఈరోజు ప్లెయిన్ బ్లౌజ్ మీద డిజైన్ ఎలా వేసానో చూసేద్దాం రండి. ఇవి నేను మీషోలో తీసుకున్నాను అన్నమాట. ఇవి కుందన్స్ సింపుల్గా ఈ విధంగా ఆరి వర్క్ చేసుకోవడం కోసం యూజ్ అవుతాయి. చూసారా, జస్ట్ 2 ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఒకటి మనకి ఇట్లా గమ్ బాటిల్లోనే, ఇంకొకటి వచ్చేసి చెమ్కి. ప్లెయిన్ బ్లౌజ్కి ఈ విధంగా కొంచెం కొంచెం మనం ఏ డిజైన్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ వరకు ఈ విధంగా మనము గమ్ తోటి ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత ఇవి కుందన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నేను చిన్న సైజ్ తీసుకున్నాను. వాటిని నెమ్మదిగా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలన్నమాట. లేదనుకుంటే చేయితోటి కరెక్ట్గా మనకు స్టిక్ కాకపోతే చిన్నగా పెన్ను కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా మొత్తం అతికించుకోవాలన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హ్యాండ్స్కి ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా స్టిక్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ గాలికి మనం వదిలేసినట్లయితే అవంతా కూడా మంచిగా స్టిక్ అయి ఉంటాయి. మనకు సింపుల్గా ఎటువంటి థ్రెడ్ లేకుండా సింపుల్గా మనం చేసుకోవచ్చు అన్నమాట. మీకు కూడా కావాలంటే కింద నేను లింక్ ఇస్తాను. ఇవి మీషోలో తీసుకున్నవి తీసుకొని మీరు కూడా ప్లెయిన్ బ్లౌజ్కి ఈ విధంగా చేస్తే మంచి లుక్ కనిపిస్తుంది అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టోటల్ మొత్తం కూడా ఈ విధంగా మొత్తం బ్లౌజ్ మొత్తం అయిపోయాక చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది సింపుల్గా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.